హలో అండి, welcome to our channel. ఈరోజు మనము అఖండ టూ మూవీ రివ్యూ గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాము. అఖండ టూ తాండవంలో నటీనటులు నందమూరి బాలకృష్ణ, సంయుక్త, ఆది పనిశెట్టి, హర్షాలి మల్హోత్రా, జగపతి బాబు, కబీర్ దుహాన్ సింగ్ ఇంకా తదితరులు ఉన్నారండి. ఇంకా సంగీతానికి వస్తే ఎస్ఎస్ తమన్ మనందరికీ తెలిసిందే. అలాగే రచన దర్శకత్వం బోయపాటి శ్రీను. బాలకృష్ణ కథానాయకుడిగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో వచ్చిన అఖండ ఎంతటి ఘన విజయాన్ని సాధించిందో మన అందరికీ కూడా తెలిసిందే. అఘోరాగా బాలకృష్ణ నటన, అలాగే తమన్ సంగీతం, బోయపాటి టేకింగ్ సినిమాను విజయపదంలో నడిపాయి. ఆ చిత్రానికి కొనసాగింపుగానే ఇప్పుడు అఖండ టూ తాండవం అంటూ ప్రేక్షకులకు ముందుకు వచ్చారు. మరి ఈ చిత్రం ఎలా ఉంది? ఈ చిత్రంలో అఘోరాగా బాలకృష్ణ యుద్ధం ఎవరిపై చేశారు అనేది తెలియాలంటే మనం కథలోకి వెళ్ళవలసిందే. టిబెట్ సరిహద్దుల్లో మొదలయ్యే కథ అండి ఇది. శత్రుదేశమైన చైనాకు చెందిన ఆర్మీ అధికారులు మన భారతీయుల నమ్మకాలను దెబ్బకొట్టాలని కుంభమేళాన్ని లక్ష్యంగా చేసుకుని బయోవారికి దిగుతారు. వాళ్ళు తలపెట్టిన కుట్రతో కుంభమేళాలో పవిత్ర స్నానం చేసిన చాలామంది కూడా కొన్ని నిమిషాల వ్యవధిలోనే అపస్మారక స్థితికి చేరుకుంటారు. అందుకు విరుగుడుగా డిఆర్డిఓలో శాస్త్రవేత్తలు యాంటీ డాట్ వ్యాక్సిన్ని కనిపెడతారు. అది తెలుసుకున్న శత్రువులు ఆ ల్యాబ్ని నాశనం చేసి శాస్త్రవేత్తలందరినీ కూడా చంపేస్తారు. ఆ బృందంలోనే ఉన్న యువ శాస్త్రవేత్త జనని ఒక్కరే వ్యాక్సిన్తో బయ బయటపడుతుంది. జనని అంటే హర్షాలి మల్హోత్రా. అది పసిగట్టిన శత్రువులు ఆమెను వెంటాడతారు. ఆమెను రక్షించేందుకు రుద్ర సికిందర్ అఘోరా అంటే బాలకృష్ణ రంగంలోకి దిగుతారు. జనని ఆపదలో ఉన్న విషయం అఘోరాకి ఎలా తెలిసింది? శత్రువుల్ని అఘోరా ఎలా ఎదిరించి భారతదేశం సనాతన హైందవ ధర్మం గొప్పదనాన్ని ఎలా చాటి చెప్పారు? అలాగే జననీకి అనంతపురం ఎమ్మెల్యే బాల మురళీకృష్ణ అంటే బాలకృష్ణకి సంబంధం ఏమిటి? ఇవన్నీ తెలియాలంటే మనము తదితర విషయాలని చూడాలంటే తెరపైన చూడవలసిందే. ఇంకా ఈ సినిమా ఎలా ఉందంటే, ఈసారి కథను సరిహద్దును దాటించారు దర్శకుడు బోయపాటి శ్రీను. అఘోరా పాత్రకి మరింత డోస్ పెంచి బాలకృష్ణతో సర్జికల్ స్ట్రైక్ చేయించారు. సనాతన ధర్మము అలాగే భారతీయుల నమ్మకాలు, వేద జ్ఞానాల గొప్పతనాన్ని అఘోరా పాత్రలోని బాలకృష్ణతో చెప్పిస్తూ సినిమానైతే ముందుకు నడిపించారు. మాస్ హీరోలను చూపించడంలో బోయపాటి శైలే వేరు. ఆయనకు బాలకృష్ణ తోడయ్యారంటే ఇంకా మనము ఆ మూవీని వెనక్కి తిరిగి చూసుకోలేము. శివుడు పూనిన అఖండ పాత్ర కావడంతో బోయపాటి శ్రీను తనలోని మాస్ ఎలివేషన్లు మరింత పదునెక్కాయి. అయినా అక్కడ అఖండ పాత్ర కావడంతో నమ్మాల్సిందే అన్నట్టుగా ఉంటాయి ఆ సన్నివేశాలు.
ఒక పక్క యాక్షన్, మరొక వైపు పదునైన సంభాషణలతో సినిమాని నడిపించిన తీరు మనల్ని అయితే ప్రేక్షకులను చాలా మెప్పిస్తుంది. అభిమానులకైతే థియేటర్లలో పూనకాలే వస్తాయి. అంచనాలకి ఏమాత్రం తీసిపోకుండా సాగే సినిమా అంటే ఇది. అఖండ రీక్యాప్తో ఈ సినిమా అనేది మొదలవుతుంది. అక్కడి నుంచి టిబెట్ సరిహద్దుల దగ్గర సంఘర్షణ, దేవుడిపై భారతీయులకు ఉండే నమ్మకం పైన దెబ్బ కొట్టాలని శత్రుదేశమైన చైనా పన్నాగం పన్నడం కోసం ఎలాంటి వ్యూహాలను రచించారు అన్నదే ఈ సినిమాలో కీలకం. దీంతో ఎక్కువ శాతం మనకి అఖండ ప్లేట్లోనే టైం ప్లేట్లోనే కొనసాగుతుంది. ముఖ్యంగా అనంతపురం ఎమ్మెల్యే బాలమురళీకృష్ణ అంటే బాలకృష్ణ ఎపిసోడ్ అంతా అదే విషయాన్ని గుర్తు చేస్తుంది. తొలి భాగంలో ఫ్యాషనిస్టులపై యుద్ధం చేస్తాడు మరో బాలకృష్ణ. ఇందులోనేమో మత్తుమందులు సరఫరా చేసే ఆంధ్ర రాష్ట్ర ముఠాపై సమర శంఖం పూజిస్తారు బాలమురళీకృష్ణ. అలాగే మనకి బాలమురళీకృష్ణ పరిచయ సన్నివేశాలు, ఎలివేషన్లో మాస్ ప్రేక్షకులకు పండగే. అందువలన ఈ సినిమా అనేది అఘోరా ప్రవేశంతో అయితే థియేటర్ దద్దరిల్లిపోతుంది. ప్రథమార్థంతో పోలిస్తే ద్వితీయార్థం మరింత హైలైట్. బాలయ్య అసలు సిసలు తాండవం విరామం తర్వాతే మొదలు పెడతాడు. అఘోరా పాత్రలోని రెండు కోణాలు తెరపై కనిపించి ప్రేక్షకులను అలరిస్తాయి. తాంత్రికుడైన నేత్ర ఎపిసోడ్ మొదలుకొని హనుమాన్, శివుడు ఎపిసోడ్స్తో సహా తల్లి సెంటిమెంటు, దేశభక్తి, హైందవ ధర్మం నేపథ్యం వరకు కూడా దాదాపుగా ప్రతి సన్నివేశం మనకి చాలా ముఖ్యంగా ఉంటుంది. ముఖ్యంగా తల్లి దగ్గర సన్నివేశాల్లో మలుపు భక్తిని, భావోద్వేగాల్ని పంచుతుంది. సర్జికల్ స్ట్రైక్ అంటూ సరిహద్దుల్లో శత్రు సైన్యంతో తలపడే సన్నివేశాలు, వేదభూమి అయిన భారతదేశ గొప్పతనం గురించి చెప్పే సన్నివేశాలు సినిమాకి చాలా ప్రధాన బలము. అక్కడక్కడ మనకి భావోద్వేగాల పరంగాను, ఇటు అభిమానులు మెప్పించే ఎలిమేషన్లు, మాస్ అంశాల పరంగాను ఈ సినిమా అయితే మనల్ని మెప్పిస్తుంది. ఇదండి ఈ సినిమా గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. Please like, share and subscribe.